అందరికీ నమస్కారం. నా పేరు కేఎన్ శశికళ, అనంతపూర్. నేను ఈరోజు పలుమరుఉట్లపండుగను అను అన్నమాచార్య సంకీర్తనను పాడుతున్నాను. నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చిన గానామృతం యూట్యూబ్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పలుమరుఉట్లపండుగను చినుకు చిటుక్కని చిందగను, పలుమరుఉట్లపండుగను చినుకు చిటుక్కని చిందగను, పలుమరుఉట్లపండుగను చిలుకు చిటుక్కని చిందగను. ఊళ్ళ వీధుల ఉట్ల కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను, ఊళ్ళ వీధుల ఉట్ల కృష్ణుడు త్రాళ్ళు తెగిపడ తన్నగను. పెళ్ళు పెటిల్లు కటిల్లు చిటిల్లని, పెళ్ళు పెటిళ్ళు కటిల్లు చిటిల్లని పెళ్ళున మ్రోగే పెనురవము, పలువరుట్ల పండుగను చినుకు చిటుక్కని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిటలెగయుచు మోదగను, బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిటలెగయుచు మోదగను. కంగు కళింగు కటింగు కణింగని, కంగు కళింగు కటింగు కణింగని రంగు మీర పెనురవమూలై పలుమరుట్ల పండుగను చినుకు చిటుక్కని చిందగను. నిగ్గుగ వెంకటరమణుడుట్టి పాలిగ్గలిక పగుల నడువగను, నిగ్గుగ వెంకటరమణుడుట్టి పాలిగ్గలిక పగుల నడువగను. భగ్గు భగిల్లు భగిల్లని పరమామృతములు, భగ్గు భగిల్లని పరమామృతములు గుగ్గిలి పదునుగ గురియగను, పలుమరుట్ల పండుగను చినుకు చిటుక్కని చిందగను, పలుమరుట్ల పండుగను చినుకు చిటుక్కని చిందగను, చినుకు చిటుక్కని చిందగను, చినుకు చిటుక్కని చిందగను. ధన్యవాదాలు.